2024 ఎన్నికల్లో ఏ అయితే సర్వేలు చంద్రబాబు నాయుడు గారు గెలవబోతున్నారని ఇచ్చిన సర్వేలు ఈరోజు ప్రతి సర్వే 1 ఇయర్ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఓడిపోబోతున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మంచి పరిపాలన అందించలేకపోతున్నారు, ఎక్స్పెక్టేషన్ రీచ్ కాలేదు, చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఇది డిజాస్టర్ అని చెప్పి ప్రతి ఒక్క సర్వే ఆయన గెలుస్తారని చెప్పిన ప్రతి ఒక్క సర్వే చెప్తా ఉన్నారు. క్లియర్ కట్గా చెప్పాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని అందలం ఎక్కించినటువంటి ప్రతి సెక్టార్ను ఆయన భూస్థాపితం చేసేస్తున్నాడు. వ్యాపారస్తులు ఓ మా బాబుగారే కావాలి బాబుగారే కావాలని పరిగెత్తి పరిగెత్తి మరీ ఓట్లేశారు. ఇంకా నెగిటివ్ జగన్మోహన్ రెడ్డి గారి పైన చాలా చాలా సృష్టించారు. ఈరోజు వ్యాపారస్తులందరూ సబ్బడిపోయారు. బా ఆయన ఉన్నప్పుడే జరిగాయిరా బాబు, ఏంటిది ఇట్ట ఈ ఘోరత్వం ఏందని మనం దాని ఎగ్జాంపుల్ GST డౌన్ఫాల్లే మనం చూస్తున్నాం. ఈ బాబు గారు ఎక్కిన దగ్గర నుంచి ఒక్క నెలే ప్లస్లోకి వెళ్ళారు, అన్నీ మైనస్లే. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో నిరుద్యోగులు బాగా ఆకర్షించగలిగారు. నిరుద్యోగులు నిరుద్యోగ వృత్తి లేక, ఉపాధి కల్పన లేక, నాడు చెప్పినటువంటి మాటలు మేము హైదరాబాద్లో బతుకుతున్నాం, చెన్నైలో బతుకుతున్నాం, బెంగళూరులో బతుకుతున్నాం, ఎంతమంది తిరిగి వచ్చారు? మరి వాళ్ళు బయటికి చెప్పలేక అల్లాడిపోతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు మాటలే చెప్పారా మమ్మల్ని మోసం చేశారని. ఇక మహిళలు పాపం వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు నీకు 18,000, నీకు 15,000, నీకెంత నీకెంత అని చెప్పి వాళ్ళు బాగా ఆశ పెట్టాడు. వాళ్ళు ఆ మాటలు నమ్మి ఓట్లు వేస్తే ఈరోజు వాళ్ళని వంచాడు. రైతులకు కూడా పెద్ద పెద్ద మాటలు, ఇంకా ఏది కావాలంటే అది అన్నట్టు ఆకాశం హద్దు అనే హామీలు. ఈరోజు అందరూ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన వ్యతిరేకత ఎందుకు వచ్చిందంటే ఇంత త్వరగా బాబు గారు మాటలే చెప్పగలుగుతారు, చేతలైతే లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ రెడ్ బుక్ అనేది అమలుపరచడానికి ఆయన అధికారంలోకి వచ్చారు. ప్రజలు మంచి చేయడం కోసం కాదు అని చెప్పి ప్రజలకంటూ క్లారిటీకి అయితే వచ్చేసారు. నిన్న 99 టీవీలో ఇప్పుడు ఆ వీడియో నేను చూపించలేకపోవడం కారణం ఏంటంటే వీడియోకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ BGM add చేసి ఉన్నారు, కాపీరైట్ ఇష్యూ వస్తుంది. రెండోది వచ్చేసరికి 99 TV అది లెంత్ వీడియో, దాదాపు మూడు నిమిషాల వీడియో అది. నేను అందుకని నేను చూపించలేకపోతున్నాను. ఆ వీడియోలో ఏం జరిగిందంటే లైవ్ డిబేట్లో ఒక విశ్లేషకుని తీసుకొచ్చి వర్మ ఈ డిబేట్ నడిపే అతను ఆ వీడియో లైవ్ కాల్స్ తీసుకుంటూ ఉంటాడు. అందులో కుమారి అక్కిరెడ్డిపాలెం అని చెప్పి ఒక ఆమె ఫోన్ చేస్తే, ఆమె ఫోన్ చేస్తే దుమ్ము దులిపేసింది ఆమె మాట్లాడే మాటలు. నిజంగా ఏ రకంగా అడిగింది తెలుసు అసలు ఆమె? ఏం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏం అభివృద్ధి, ఎవరు రైతులు నష్టపోయారు, ఏం అభివృద్ధి, రైతులు కనీసం మిర్చి రైతులకి కనీసం గిట్టుబాటు ధర ఉందా, పొగాకు ఉందా, లేకపోతే మొక్కజొన్నలకు ఉందా, ఎవరికి ఇచ్చాడు, ఏది ఇదిగో ఇది జరిగిందని చెప్పండి. ఆ పథకాలు ఆపేశాడు, రైతు వారిని అన్యాయం చేశారు, కూలీలు డబ్బులు రావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కింటాలు కింటాలు బాగా అమ్మాము మేము, అప్పుడు కింటా 2022 వేలకు అమ్మాము మిర్చి. ఈరోజు అదే 1213 అంటే 12,000 13,000కు వచ్చింది. ఇంకా మాకు ఎంత లాసు అయిదని ఆమె చెప్పింది. ఇంకా క్లియర్గా వర్మ అడిగాడు, అమ్మా అప్పుడు ఎట్టుంది ఇప్పుడు అంటే అప్పుడే నయమయ్యా, ఇప్పుడు ఇంకా ఘోరంగా ఉంది. ఆమె చంద్రబాబు నాయుడు గారిని ఒకటే సూటిగా అడిగింది, ఇంత దారుణమైన పరిపాలన అందిస్తున్న మీరు అభివృద్ధి అనే మాటలు చెప్పడానికి అర్హుడా? రైతులు అభివృద్ధి చెందాలి, పెట్టిన పెట్టుబడి రాక వాళ్ళనే పూర్తి స్థాయిలో నిరుత్సాహపరుస్తూ వాళ్ళ జీవితాలు నాశనం చేస్తా, వాళ్ళు పెట్టిన పెట్టుబడులు రాక అప్పుల పాలైపోయి సర్వనాశనం అయిపోతుంటే ఇంకేం అభివృద్ధి? కుటుంబాలు అభివృద్ధి చెందాలి కానీ ఎవరినో అభివృద్ధి చేస్తాను అభివృద్ధి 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 అంటే ఎవరు అభివృద్ధి అయ్యేది? ఎక్కడో ఏదో అయ్యిద్దంటే ఏమవుతుంది? ముందు నువ్వు చేసే వ్యాపారాన్ని లాభసాటిగా చేస్తే అదే అభివృద్ధి కదా. ఆమె అడిగింది అదే సూటిగా అడిగింది, నేను ఈ వ్యాపారం చేస్తున్నాను, నాకు లాభసాటిగా ఉంటేనే కదయ్యా నాకు అభివృద్ధి అనేది. నేను రైతు వారి పని లాభం లేదు, మరి ఎంతమంది రైతు వారి పని చేసుకుంటా ఉన్నారు, వాళ్ళందరూ నష్టపరుస్తూ అభివృద్ధి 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 అని పడితే ఇంకేం అభివృద్ధి? నువ్వు పెట్టే ప్రతి రూపాయి ఇంకో రూపాయి వస్తుందని ఆశించే ఎవడైనా ఏ వ్యాపారమైనా చేస్తాడు. వాడికి ఆ రూపాయి రాదంటే ఇంకోటి ఎందుకు పెడతాడు? వాడికి ఆ రూపాయిలో పెట్టిన పెట్టుబడులు కూడా సగం వచ్చేటట్టు చేస్తాడు. ఇంకేం అభివృద్ధి? నా అప్పులు పాలైపోవడం తప్పితే మాటలేమో అప్పులు, మాటలేమో అభివృద్ధి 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 అని చెబుతాడు. జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుని red book red book red book అని చేస్తాడు. ఈ సెక్టార్లన్నీ ఆయన నమ్మి ఏదైతే ఓట్లు వేసిన వాళ్ళందరినీ భూస్థాపితం చేసేసాడు. ప్రతి ఒక్కరు ఈరోజు ఎంత అగసాట్లు పడుతున్నారంటే అంత అగసాట్లు. Because of కేవలం చంద్రబాబు నాయుడు గారు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి తర్వాత ఆ మాటలు నా వల్ల కాదు, నేను చేతులు ఎత్తేసాను, నా దగ్గర అంత శక్తి లేదు, ఆయన ఏమన్నా తక్కువ అంటే నేను 1,00,000 కోట్లు అప్పు తెచ్చి అమరావతి కట్టేస్తాను, సైడ్ కాలువలో గతి లేదు అమరావతి మాత్రం కట్టేస్తా అంటాడు. ఇటువంటి ప్రజలైతే ఈ విషయాల మీద చాలా ఆగ్రహంగా ఉన్నారు. బహుశా బాబు గారికి ఈ 4 ఏళ్ళు ఏం చేయలేం, కానీ 4 ఏళ్ళ తర్వాత మొత్తం ఓటు రూపంలో డిజాస్టర్ అంటే ఏంటో చూపించగలుగుతారు ప్రజలు.